హాయ్ అందరికి, జొన్న పిండితో సొరకాయ రొట్టెలు చేస్తున్నారమ్మ. అయితే జొన్న పిండి తీసుకున్నాము, అంతే సొరకాయ తురుము తీసుకొని వేసి ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, కారానికి తగినంత పచ్చిమిర్చి తురుము, కొత్తిమీర, కొంచెం నువ్వులు వేసుకొని పిండిని బాగా కలుపుకొని ముద్దగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
మా కోవాలి.
ఈ పిండిని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకొని రొట్టెలుగా తట్టుకొని కాల్ చేసుకోవడమే అన్నమాట.
వాలి.
నాకైతే ఇది అసలు పరిచయం లేని రెసిపీ అండి.
మాట డి
కాకపోతే తోటలో కాసిన సొరకాయలని ఎలా సేల్ చేయాలో తెలియక మా అమ్మ రకరకాల రెసిపీలు ట్రై చేస్తుంది.
ఉంది.
ప్యాకెట్లో కూరగాయలు వేసి ఫోకస్ చేస్తుంటే ఏ కూరగాయ కాయట్లేదు, కానీ అసలు ఫోకసే పెట్టని సొరకాయలు మాత్రం తక్కాస్తున్నాయి. వాటితో పచ్చడి తప్ప ఏ కూర చేసినా ఎవరూ తినట్లేదు అని చెప్పి రోజు పచ్చడి చేసుకొని కూడా తినలేం కదా, సొరకాయ ఏమో హెల్తీకి మంచిదంట, వేస్ట్ అయిపోతే ఏమొస్తది అని చెప్పి ఇంకా రకరకాల రెసిపీస్ అయితే ట్రై చేస్తున్నారు.
లేదు.
సైడ్ జొన్న పిండితో రొట్టెలు చేసుకోవడం కూడా చాలా తక్కువ, మేము ఎక్కువగా సొద్దలు వాడుతూ ఉంటాం రొట్టెలు.
రమ్మ. అలాంటి.
అలాంటిది జొన్నలతో రొట్టెలు ఎట్లా వస్తాయో అనుకున్నాం కానీ పర్వాలేదు, బానే ఉన్నాయి. అది కాక మా ఎదురింటి అమ్మాయి ముందు రోజే చేసి పెట్టింది మాకు జొన్న రొట్టెలు, ఆ కాన్ఫిడెన్స్ తోనే చేసింది అనమాట. దానికి రొట్టెలు అయితే చేసింది. ఒక రోజు అయితే తిన్నాం కానీ రెండో రోజు అయితే తినలేకపోయాము. మిగిలినవన్నీ మా అమ్మే సేల్ చేయాల్సి వచ్చింది. మీతో పెట్టుకుంటే ఏది కాదు, అన్ని నా చేతే తినిపిస్తారు అనేసింది. అమ్మ మాటలకేం కానీ వీడియో నచ్చితే మీరైతే లైక్ చేయండి అబ్బా. ఉంటాను, బాయ్.